అండి.
నమస్తే, నా పేరు కన్నేటి రమేష్.
మీ పేరండి?
కన్నేటి.
కన్నేటి రమేష్ గారు. ఇది వచ్చి ఊరి పేరండి?
సాతానుగూడెం, కామేపల్లి మండలం, ఖమ్మం డిస్టిక్.
సాతానుగూడెం, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా. ఇప్పుడు మీరు RAVI HYBRID SEEDS వాళ్ళే బెండ రకాలు రెండు రకాలు సాగు చేశారు. ఇది వచ్చేసి శాతవాహన, RHSShatavahana, ఇంకొకటి RHS Sharada అని ఇంకొక రకం వేశారు.
అవును అవును.
రెండు రకాలు వేశారు. ఎంత అండి ఇది మొత్తం?
ఇది 6 ఎకరం అండి.
6 ఎకరం వేశారు, 20 కుంటలు.
20 కుంటలు.
వేసి ఎన్ని రోజులు అవ్వచ్చు?
ఇది నవంబర్ 30 తారీఖు పెట్టామండి గింజలు.
నవంబర్ 30 పెట్టారు. ఎన్ని రోజుల నుంచి కటింగ్ స్టార్ట్ అయిందండి?
కటింగ్ 45 రోజుల నుంచి కటింగ్ స్టార్ట్ అయిందండి.
45 రోజుల నుంచి అయింది. ఇప్పుడు ఇది ఎన్నో కోత అండి?
ఇది 10వ కోత అండి.
10వ కోత. ఎట్లా వస్తున్నారు? రోజు వస్తున్నారా?
రోజు డైలీ కటింగ్ అండి.
డైలీ చేస్తున్నారు?
ఒక 10 గుంటలు కటింగ్ చేసిన తర్వాత ఇంకో 10 గుంటలు తెల్లారు అట్లా మళ్ళీ అట్లా చేస్తున్నాం.
తెల్లారి. ఓకే.
మంచి మంచి వెరైటీ, మంచి ఇన్కమ్ కూడా ఉంది, మంచి రేటు కూడా ఉందండి. ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది.
ఎంత అమ్ముతున్నారండి కేజీ?
మేము అమ్మేదైతే 30 రూపాయలు అమ్ముతున్నాం అండి హోల్సేల్.
అంటే ఇప్పుడు మీరు హోల్సేల్ గా 30 రూపాయలకి అమ్ముతున్నారు.
వాళ్ళైతే మరి ఎట్లా అమ్ముతున్నారు తెలియదు.
ఇక అదేలేండి, ఇక మార్కెట్లో అయితే రేట్ ఎక్కువ అమ్ముకుంటారులేండి, 60 రూపాయలు 50 రూపాయలు అట్లా అమ్ముకుంటారు.
అదే
ఓకే, ఓవరాల్ గా ఎట్లా అనిపించింది ఈ రకం?
ఇది వెరైటీ అయితే మంచిదండి. మన రైతులందరూ పెట్టొచ్చు. పెట్టిన వెరైటీ మన వడ్డే కృష్ణ గారు చెప్పింది. ఇది మనకి మాకు తెలవదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పాపం ఆయన మిర్చి విత్తనాలు కూడా చెప్పాడు. అవి పెట్టినాం, మంచి సక్సెస్ అయినాం మేము కూడా.
ఉమ్, ఉమ్,
బాగున్నాయి. ఇంకా పెడితే ఇంకా బాగుండేది, కానీ కొంత స్వర్ణముఖి అవి పెట్టాం.
ఉమ్, ఉమ్.
పర్లేదు, మంచిగానే ఉంది.
కాయ క్వాలిటీ ఇవి ఎట్లా?
కాయ క్వాలిటీ కూడా బాగుందండి.
తెగటం ఎట్లా దిగుతుంది?
తెగుతాం కూడా మంచిగా తెగుతుంది. ఫస్ట్లో కొంచెం ఒక 2 కోతలు కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ చాలా
ఫస్ట్ రెండు కోతలు కొద్దిగా ఇబ్బంది ఉంటుందండి. ఎందుకంటే అది చెట్టు అనేది కొద్ది ఎత్తులోనే ఉంటది కదా, గట్టి గుంజితేనో చెట్టు ఊడొచ్చు.
అది అప్పుడు కొంచెం ఇబ్బంది. అంతే అండి,
మనం కూడా జాగ్రత్తగా కొయ్యాలి కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపించింది.
ఇబ్బంది.
ఒక మూడో కోత నాలుగో కోత నుంచి మట్టుకి ఎమ్మటే కటింగ్ అవుతాయి.
ఇప్పుడైతే పట్ట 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 దిగుతున్నాయి, అవుతున్నాయి.
కాయ క్వాలిటీ బాగానే అనిపించిందండి.
బాగానే ఉందండి, మంచిగా ఉంది.
తెగటం కూడా చాలా సింపుల్ అవుతుంది.
అవును అండి, మంచిగానే ఉంది. వెరైటీ పెట్టుకోవచ్చు రైతులు, ఇబ్బంది ఏం లేదు.
పెట్టుబడి ఎంత అయి ఉండొచ్చు అండి ఇప్పటి వరకు?
పెట్టుబడి అయితే దీన్ని పెట్టింది ఏం లేదండి. కాబట్టి డ్రిప్ మీద చేసుకున్నాం కాబట్టి గింజలను ఒక దమ్ము కలుపుకోళ్ళు, తర్వాత మందులు అయితే స్ప్రేయింగ్ చేస్తున్నాం.
డ్రిప్ మీద వేసుకున్నారు.
మామూలు మందులే, పెద్దగా ఓవర్గా కెమికల్ పెద్దగా ఏం చేయట్లే.
ఉమ్, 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 ఉమ్,
మామూలు పురుగు మందు అలాంటి కొంచెం ఒకసారి దోమకి అలాంటి చిన్న చిన్న మందులే, పెద్దగా అయితే ఓవర్గా అయితే పెట్టట్లేదు దీన్ని పెట్టుబడి.
ఉమ్,
కానీ ఇన్కమ్ అయితే పర్లేదండి, మంచిగానే ఉంది.
ఉమ్, ఉమ్.
రేటు ఆశాజనకంగా ఉంది, కానీ పర్లేదు, వేసుకున్నందుకు మాకు ఇబ్బంది ఏం లేదు.
పర్వాలేదు. మీకు ఏమన్నా అమ్మే దగ్గర మార్కెట్లో ఏమన్నా ఇబ్బంది అనిపిస్తుందా?
మాకైతే ఇబ్బంది ఏం పెట్టట్లేదండి, మంచిగానే ఉంది.
కాయ ఏమంటే
కాకపోతే ముదురులు అయితే రావట్లేదు, మంచిగానే ఉన్నాయి. కానీ కొద్దిగా ఆడ ఒకటి గజ్జి లాగుంటే అది దాన్ని వాళ్ళు కొంచెం,
గజ్జికి ఏమన్నా మందు కొట్టారండి?
మేమైతే బెనిఫిట్ కొట్టమన్నారు, కొట్టానండి నిన్న సాయంత్రం ప్రజెంట్గా, నిన్న సాయంత్రం కొట్టాను.
నిన్న కొట్టారా?
కాకపోతే మళ్ళీ బూడిద కూడా స్టార్ట్ అవుతుంది, దానికి ఇండెక్స్ కొడదామని
ఇండెక్స్ కొట్టాలండి. అవును.
అది వెరైటీ అయితే మంచిదండి, పర్లే పెట్టుకోవచ్చు రైతులు.
ఉమ్, ఉమ్,
కానీ కాకపోతే కోతకైతే రావట్లేదు, మేమే కోసుకోవాల్సి వస్తుంది ఇంటి వల్ల.
ఉమ్. అదేలేండి. అంటే ఈ బెండ అంటే గులపెట్టింది రకరకాలు ఉంటాయి కాబట్టి సరే దీనికి మట్టుకి వేరే వాటికంటే కూలోళ్ళు దొరుకుతారు కానీ దీనికైతే కూలోళ్ళు దొరకదండి.
బెండ గుల కదా జిలా, అదే మంచిగానే ఉందిలేండి, ఇబ్బంది ఏం లేదు, మాకైతే మంచి డబ్బులు వస్తున్నాయి.
అదేలేండి, అదేలేండి.
ఇన్కమ్ పరంగా కూడా పర్వాలేదు.
పాపం రవి గారి విత్తనాలు మంచిగా ఉన్నాయి ఈ సంవత్సరం అయితే. ఇది మిర్చి.
మిర్చి ఏం వేశారండి మీరు?
మిర్చి అయితే నేను వసుంధర ఇచ్చారు మనకి, 512 ఇచ్చారు కానీ 512 పెట్టి వసుంధర అమ్మేసినాం నారు. మన టైం బాగాలేక మరి అది మిగిలింది. మేము చేసే జెర్సీ మాత్రం సూపర్ హైలైట్.
పచ్చిమిర్చి వేశారా?
అసలు మేము మంచి ఒక రేంజ్ లో ఉందండి.
పచ్చిమిర్చి కింద
15 గుంటలు 6,000 మొక్క వచ్చింది కానీ 6 ప్యాకెట్లు అసలు మామూలుగా కాదు.
ఉందా అండి ఇప్పుడు?
ఉంది, చాలా బాగుంది అసలు. అది ఇత్తనం కాదు అది, ఇక దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మంచి డబ్బులు వచ్చినాయి మాకు.
ఎన్ని కోతలు అయిందండి ఇప్పటికి?
ఇప్పటికి మిర్చి అయితే మేమైతే లెక్క పెట్టలే కానీ అసలు ఎన్ని కోతలు అయిందో మాకే అర్థం కావట్లేదు. కటింగ్ అయితే అది అసలు రోజు కటింగే.
వెళ్దామండి, చూపిస్తారా?
వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
ఓకే.
బాగుంది, వెరైటీలు మాత్రం బాగున్నాయండి. ముందుకైతే మేము అదే పెట్టాలనుకున్నాం మిర్చి.
ఓకే.
మిర్చి
ఆ ఇత్తనం అందరు అడుగుతారు.
చాలా బాగుంది, విత్తనాలు మంచి. రవి గారినే మేము ఎక్కువ కోరుకున్నాం కానీ కాకపోతే ఏంటంటే వేరే విత్తనాలు పెట్టినాం, వాటి వల్ల మాకు కొంచెం.
వసుంధర ఎంత వచ్చిందండి దిగుబడి?
వసుంధర కాదు పెట్టింది మన 512.
512 పెట్టారు కదా.
512 అయితే ఎకరానికి 20 వస్తుంది ఈ సంవత్సరం అయితే. 20 వచ్చిందంటే టాప్ ఎండ్ మరి ఈ సంవత్సరం కాలానికి.
ఇప్పుడున్న పరిస్థితుల్లో అదేలే.
అదే కాలం మంచిగా ఉంటే 30 వస్తుంది, 30, 35, 40 కూడా వస్తుంది ఆ వెరైటీ. కానీ అలాంటి వెరైటీని ఎంచుకోవాలి మనం ఇక. అది దాన్నే మేము కోరుకుంటున్నాం.
సార్, బెండ మొత్తం ఒక్కొక్క కటింగ్కి ఎంత వస్తున్నాయి ఏమైనా ఐడియా ఉందండి?
బెండకి ఒక కటింగ్కి వచ్చేసి 10 గుంటలే కట్ చేస్తున్నాం రోజు డైలీ. దానికైతే 70 కేలు వస్తున్నాయి.
ఒక 10 కుంటలకు ఒక 70 కిలోలు, రోజు 70 కిలోలు చొప్పున కట్ చేస్తున్నారు.
70 కేలు రోజు 70 కిలోలు అట్లా
ఓకే ఓకే.
10 కుంటలకి అంటే అర ఎకరానికి కింటా 40 కిలోలు వస్తాయి.
10. Okay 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 అండి, thank you అండి.